కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గ్లోబల్ యూనివర్సిటీ ఛాన్సలర్ చైతన్య రాజు గండేపల్లి మండలంలోని బొర్రంపాలెం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన వేవ్ రాక్ మినరల్ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ కల్తీ లేని నాణ్యమైన త్రాగునీటిని సేవించడం ద్వారా అనారోగ్యాలు దరిచేయమన్నారు వాటర్ ప్లాంట్ యాజమాన్యం నరేష్ కుమార్ రాజు మాట్లాడుతూ రుచి కోసం కెమికల్స్ కలిపిన త్రాగునీర విక్రయాలు జరుగుతున్నాయని తమ వద్ద ల్యాబొరేటరీ పరీక్షలు నిర్వహించి విక్రయించడం కానీ ఎవరికి ఐఎస్ఐలు చాలా చాలా తక్కువ మందికి ఉంటాయండి దగ్గర దగ్గర ఈ ఈ నెల కింద నెల కలిపి ముప్పై రెండు ఫ్యాక్టరీలు సీజ్ చేయడం జరిగిందండి ఓన్లీ లైసెన్స్ లేక ఈ ఈ ఉమ్మడి గోదావరి జిల్లాలో ముప్పై రెండు ఫ్యాక్టరీలు క్లోజ్ చేయడం జరిగిందండి ఐఎస్ఐ లైసెన్స్ లేక ఐఎస్ఐ లైసెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ బాటిల్ ధర బయట వాళ్ళు ఇరవై రూపాయలు అమ్ముతారండి మేము ఇరవై రూపాయలు పంపుతామండి బయట రిటైల్ మార్కెట్లో ధర అది హోల్సేల్గా కూడా చేస్తామండి మేము పబ్లిక్కి ఈ పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే కళ్యాణ మండపాలకు కానీ డాబాలకు కానీ అన్నింటికి మేము సప్లై చేస్తామండి మా దగ్గర మా సొంత ఆటోలు ఉన్నాయండి మేము ఎవరిడే ఉత్పత్తిని మేము చేస్తామండి ఈ వేవ్రాగ్కి మీరు అందరూ కూడా ఈ వేవ్రాగ్ వాటర్ ఒక్కసారి మీరు టేస్ట్ చేయండి టేస్ట్ చేసి ఇక్కడ మాకు సుమారుగా రోజుకు ఒక పదిహేను వేల లీటర్ల వరకు బాటిల్స్ మాకు ఇక్కడ ఉత్పత్తి అవుతాయండి ఇప్పుడు ఈ ప్లాంట్కి అంటే మేము సామాన్లు పెద్దాపురం కానీ లేకపోతే ప్రతిపాడు ధర్మవరం వరకు కానీ జక్కంపాటి రెట్టి గోకవరం రాజానగరం వరకు మా సేల్కి ఇది సరిపోతుందండి ఈ వాటర్ బాటిల్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి ఇప్పుడు చాలామంది మేము ప్రసంస్లు కూడా అందుకుంటున్నామండి ఈ వేవ్రాక్ వాటర్ బాటిల్ చాలా బాగుందని చెప్పేసి దీని పిహెచ్ స్థాయిలు కానీ లేకపోతే దీని టీడీఎస్ కానీ పర్ఫెక్ట్గా ఒక మనిషి అవయవాల కంటే ఎముకలకి బలం కానీ లేకపోతే ఎటువంటి అనారోగ్యాలు లేకుండా శుభ్రంగా ఉండేటట్టు ఇప్పుడు జనరల్గా మన బయట దొరికే వాటర్ వాటర్ లాంటిది కాదండి ఇందులో ఆరు లైసెన్సులు ఉంటే కానీ మాకు ఈ వాటర్ బాటిల్ ప్లాంట్ చేయడం లేదండి మరీ ముఖ్యంగా ఏంటంటే ఐఎస్ఐ లైసెన్స్ అండి ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మేము తెచ్చుకుంటామండి ఈవెన్ పెద్ద కంపెనీలు అయినటువంటి టాటా ప్లస్ కానీ కిరణ్ కానీ బిస్లరీ కానీ ఏవేవైతే లైసెన్సులు ఉన్నాయో ఆల్ ఇండియాలో కానీ ఇంటర్నేషనల్